ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలో కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, మీ యోగ బలం ద్వారానే వికర్మలను వినాశనం చేసుకొని పావనంగా అయి పావన ప్రపంచాన్ని తయారు చేయాలి. ఇదే మీరు చేసే సేవ. దేవీ దేవతా ధర్మం చాలా సుఖాన్ని ఇచ్చేది. అక్కడ దుఃఖం యొక్క నామరూపాలే ఉండవు. మీరు మూడు వంతుల సుఖాన్ని పొందుతారు. ఒకవేళ సగం సుఖం సగం దుఃఖమైతే అందులో మజానే ఉండదు. భగవంతుడు నిరాకారుడు. వారికి ఏ సాకార రూపం కానీ ఆకార రూపం కానీ ఉండదు. దేవతా ధర్మంలో వారు కూడా మనుష్యులే, కానీ వారిని దైవీ గుణములు కలిగిన మనుష్యులని అంటారు. ఆ దైవీ గుణాలు శివబాబా నుండే ప్రాప్తి చేసుకున్నారు. మనుష్యులే శివాలయము లేదా వేశ్యాలయంలో ఉండే యోగ్యులుగా అవుతారు. సత్యుగాన్ని శివాలయము అని అంటారు. అది శివబాబా ద్వారా స్థాపన చేయబడినది. యోగ బలం ద్వారానే మీ వికర్మలు వినాశనమవుతాయి. అంతేకాక పవిత్రంగా కూడా అవుతారు. పవిత్రుల కొరకు పవిత్ర ప్రపంచం కావాలి. పవిత్ర ప్రపంచాన్ని తండ్రి స్థాపన చేస్తారు. అపవిత్ర ప్రపంచాన్ని రావణుడు స్థాపన చేస్తాడు. ఈ విషయాలేవి మనుషులెవ్వరికీ తెలియదు. పది తలలు ఉన్న రావణుని దిష్టిబొమ్మగా చేసి తగులపెడతారు. ఎప్పుడెవరైనా చాలా దుఃఖాన్నిస్తారో వారి దిష్టిబొమ్మని తయారు చేస్తారు. బాబా వచ్చి జ్ఞానాన్నిస్తున్నారు. జ్ఞానం పాఠశాలలో ఉంటుంది. పాఠశాలలో ముఖ్య లక్ష్యం తప్పకుండా ఉండాలి. సంగం యుగంలోనే బాబా రాజయోగాన్ని నేర్పిస్తారు. ఇది అనంతమైన విషయం. దేవతలను సంపూర్ణ నిర్వికారులని అంటారు. చాలా శుద్ధంగా వాళ్ళ మందిరాలను నిర్మిస్తారు. బ్రాహ్మణులను తప్ప వేరెవ్వరినీ లోనికి అనుమతించరు. వాస్తవానికి దేవతలను వికారులెవరూ స్పర్శించలేరు. ఇప్పుడు ఈ ప్రపంచమే వికారీ ప్రపంచం. నిర్వికారులు సత్యుగంలో మాత్రమే ఉంటారు. సత్యుగంలో పవిత్రత ఉండేది, కావున సుఖ సంపదలు కూడా ఉండేవి. అది భగవంతుడు స్థాపన చేసిన పవిత్ర రాజ్యం.
అక్కడ తండ్రిని ఎవ్వరూ స్మృతి చేయరు. బాబా చెబుతున్నారు, ఈ పాత ప్రపంచం ఇప్పుడు మహాభారత యుద్ధంలో వినాశనమవుతుంది. వాస్తవానికి మీరే పాండవులు, ఆత్మీక మార్గదర్శకులు, అందరికీ ముక్తి మార్గానికి దారి తెలియచేస్తారు. ఈశ్వరుడు రాజ్యస్థాపన చేసేందుకే ఇక్కడికి వచ్చారు. స్వయం రాజ్యపాలన చేయరు, స్వయంగా రాజ్యం తీసుకోరు, నిష్కామ సేవ చేస్తారు. సర్వశ్రేష్టమైన భగవంతుడు సర్వాత్మల తండ్రి. ఆ తండ్రినే బాబా అని ఖుషి పాదరసం ఉప్పొంగుతుంది. ఈ యొక్క అతీంద్రియ సుఖం మహిమ చేయబడినది. పిల్లలు రోజంతా ఓహో బాబా, మీరు మమ్ములను ఎలా ఉన్నవారిని ఎలా తయారు చేశారు, నుండి మాకు ఎంతటి సుఖం లభిస్తుంది, మీరు వచ్చి మమ్ములను దుఃఖం నుండి విడిపించి విషయసాగరం నుండి క్షీరసాగరంలోకి తీసుకువెళ్తున్నారు అనే ఫీలింగులో ఉండాలి. శివబాబా బదులు శ్రీకృష్ణుని పేరు గీతలో వేశారు. ఇది అతిపెద్ద తప్పు. డ్రామాలో అలా తయారై ఉంది. బాబా వచ్చి ఈ తప్పుని తెలియచేస్తూ ఉన్నారు. జ్ఞానంతో పాటు నడవడిక కూడా బాగుండాలి. మాయ కూడా తక్కువైనదేమీ కాదు. నడుస్తూ నడుస్తూ మోసం చేస్తుంది. బాబా సమానంగా మీరు కూడా ప్రేమసాగర్లుగా కావాలి. కఠినంగా మాట్లాడరాదు. దుఃఖాన్నిస్తే దుఃఖితులై మరణిస్తారు. బాబా మీకు పాత ప్రపంచంపై పూర్తి వైరాగ్యం కలిగిస్తారు. సన్యాసులు కేవలం ఇల్లు వాకిళ్లపై వైరాగ్యం కలిగిస్తారు. బాబా చెబుతున్నారు, సతోప్రధానంగా అయ్యేందుకు నడుస్తూ తిరుగుతూ తింటూ నన్ను స్మృతి చేయండి, నేను మిమ్మల్ని విశ్వాధిపతులుగా చేస్తాను. చాలా మాయా తుఫాన్లు కూడా వస్తాయి. సదా కొత్త ప్రపంచమే ఉండేందుకు వీలు కాదు. కొత్తగా ఉన్న ప్రతి వస్తువు తప్పకుండా పాతదిగా అవుతుంది. బాబా వచ్చి మనలను సుగంధ పుష్పాలుగా చేస్తారు. బాబా సమానంగా ప్రేమ సాగర్లుగా అయి ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్నివ్వరాదు. కఠిన వచనాలు మాట్లాడరాదు. చెడు అలవాట్లను సమాప్తం చేయాలి. మధురంగా మాట్లాడుతూ, ఓహో బాబా, మీరు మమ్ములను ఎలా ఉన్నవారిని ఎలా తయారు చేశారు, మీరు మాకు ఎంత సుఖాన్నిచ్చారు, బాబా మీరు క్షీరసాగరానికి తీసుకువెళ్తున్నారు అనే అనుభూతిలో ఉండాలి. రోజంతా బాబా బాబా అనే స్మృతిలో ఉండాలి. వరదానం: సర్వ సంబంధాలు మరియు సర్వగుణాల అనుభూతిలో సంపన్నంగా అయ్యే సంపూర్ణమూర్తభవ. సంగమయుగంలో సర్వప్రాప్తులతో స్వయాన్ని సంపన్నంగా చేసుకోవాలి. సర్వ ఖజానాలు, సర్వ సంబంధాలు, సర్వ గుణాలు మరియు కర్తవ్యాలని ఎదురుగా పెట్టుకొని అన్ని విషయాలలో అనుభవిగా అయ్యామా లేదా అని చెక్ చేసుకోండి. ఒకవేళ ఏ విషయంలోనైనా అనుభవం తక్కువగా ఉంటే అందులో స్వయాన్ని సంపన్నంగా చేసుకోండి. ఒక్క సంబంధం కానీ గుణము కానీ తక్కువ అయితే సంపూర్ణమూర్తి అని చెప్పబడరు. కనుక బాబా యొక్క గుణాలు, ఆది స్వరూపం యొక్క గుణాలను అనుభవం చేయండి. అప్పుడే సంపూర్ణమూర్తులుగా అవుతారు. స్లోగన్: ఆవేశంలో రావటం కూడా మనస్సు యొక్క ఏడుపు. ఈ ఫైలుని ఇప్పుడు సమాప్తం చేయండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.